BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. విశాఖపట్నం నుంచి 9 రోజులుగా పాదయాత్ర చేపట్టిన ఒక ఆటో డ్రైవర్ చింతకాయల శ్రీనివాసరావు దీంతో కాకినాడ జిల్లా పెద్దాపురం సామర్లకోట మండలం మాధవపట్నం గ్రామానికి చేరుకున్న పాదయాత్ర. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆటో డ్రైవర్లు పొట్ట కొట్టారంటూ కూటమి అధికారులపైన ప్రతి ఆటో యూనియన్లను మండిపడుతున్నాయి. ఫ్రీ బస్ పథకం పెట్టడం వల్ల పలు ఆటో డ్రైవర్లు ఇళ్లకే పరిమితం అయిపోయారని, మా ఆటో డ్రైవర్లను త్వరగా కూటమి ప్రభుత్వం ఆదుకోవాలి, ఫ్రీ బస్ తీసేసి ఉచిత విద్య, ఉచిత వైద్య పెట్టాలని పలువురు ఆటో డ్రైవర్లు కోరుకుంటున్నారు.
ఇప్పుడు మాధవపట్నం సెంటర్ నుంచి మాట్లాడుతున్నాము. విశాఖపట్నం నుంచి చింతకాయల శ్రీనివాసరావు గారు ఒక్కడే ఆటో యూనియన్ కోసం ఆటో కార్మికులందరికీ కూడా కడుపు నిండా భోజనం దొరకాలి. కారణం ఏంటంటే ఆటోకి కనీసం రోజుకు 100 రూపాయలు కూడా కిరాయి చేసుకోలేకపోతున్నామని పరిస్థితులు వచ్చాయి ఆటో డ్రైవర్లకు అన్ని అని. ఇప్పుడు మాకు అధికారులు మాకు న్యాయం చేయాలని ఆటో యూనియన్ తరపున విశాఖపట్నం నుంచి ఒక్కడే ఈ రోజు మాధవపట్నం వరకు చేరుకోవడం జరిగింది. మరి ఈ పరిస్థితి ఏంటో ఎందుకు అనేది కనుక్కుందాము. చెప్పండి శ్రీనివాసరావు గారు, మీకు ఎన్ని రోజులు పట్టింది విశాఖపట్నం నుంచి రాబోతుకి? మీకు వెనకాల ఎవరైనా వచ్చేటప్పుడు మీకు ఏమన్నా మద్దతు పలికారా ఎవరన్నా? చెప్పండి.
అండి, నా పేరు చింతకాయల శ్రీను అండి. నేను విశాఖపట్నం నుంచి అమరావతి దాకా పాదయాత్ర చేపట్టాను ఈ నెల 2వ తారీఖుని. ఇప్పటికే నేను 9వ రోజు నేను ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అలాగే అక్కడి నుంచి ఇక్కడ దాకా మా ఆటో సోదరులందరూ కూడా దగ్గర దగ్గర 200 స్టాండ్లు పైగా నాకు మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే డ్రైవర్లు ఎక్కడెక్కడే మన ఆటో డ్రైవర్లు కానివ్వండి, లేదంటే రిక్షా తొక్కే వాళ్ళు కానివ్వండి, లేదంటే కొంతమంది ఆర్టీసీ డ్రైవర్లు కూడా కానివ్వండి, నాకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ గత నెల 15వ తారీఖుని తెచ్చిన ఈ పథకం వల్ల కొన్ని లక్షల కుటుంబాలు, లక్షల దగ్గర దగ్గర మా 6 లక్షల డ్రైవర్లు ఉంటారండి. దగ్గర దగ్గర ఆంధ్రప్రదేశ్ మొత్తంలో 6 లక్షల డ్రైవర్లు కడుపు కోతండి.
ఇప్పుడు చెప్పండి, ఆటో డ్రైవర్లందరూ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఫ్రీ బస్ పెట్టి ఆటో యూనియన్ లో ఉన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ని కూడా సరైన టికెట్లు లేక కొంతమంది తాపీ పనికి వెళ్తున్నారు. మీ స్పందన ఏంటి చెప్పండి.
మన ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ పెట్టిన కాడి నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఈయన మన ఏం పేరు సార్, చింతకాయల శ్రీను గారు అన్నట్టు ప్రతి ఒక్క ఆటో సోదరుడి కుటుంబం రోడ్డు మీద పడ్డదండి. అలాగే ఇక్కడ మా ఆటో యూనియన్ ఓ 70 కుటుంబాలు ఉంటాయండి. అలాగే 100 కుటుంబాలు ఉంటాయి. బాలాచెరు ప్రతి దిక్కుల్ని చాలా మంది వేలకు మంది వేల వేలగా మంది చాలా మంది వాళ్ళ కుటుంబాలందరూ రోడ్డు మీద పడ్డాయండి. కాకపోతే ఇది వరకు మన ఈయన అన్నట్టు సార్ అన్నట్టు ఇప్పుడు 500 200 తోలుకునే వాళ్ళు కనీసం ఒక 100 రూపాయలు కూడా తోలలేని పరిస్థితి ఏర్పడ్డదండి. కాకపోతే ఇది కూటమి ప్రభుత్వం వారు ఇదంతా దయించి మా మీద అందరూ ఆటో సోదరులందరినీ కూడా కనికరించి మీరు ఏదో న్యాయం చేయాలని చేకూరుస్తున్నానండి. జై హింద్.
అదేవిధంగా పురుషోత్తం గారు ఉన్నారండి, పిల్లి పురుషోత్తం గారు, మీరు చెప్పండి. ఇప్పుడు ఏపీలో ప్రతి దిక్కున కూడా ఆటో కార్మికుడు, ఆటో డ్రైవర్ కూడా ఇదే బాధపడుతున్నారు. ఫ్రీ బస్ పెట్టి మా కొడుకులు కొట్టారని ప్రభుత్వం మీద మండిపడుతున్నారు. మీ స్పందన ఏంటి చెప్పండి.
దీని మీద మా స్పందన ఏంటంటే ఆటో కార్మికుడు రెక్టాడితే డొక్కలేని పరిస్థితి అండి. సుమారు మా మాధవపట్నం సెంటర్లో శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ తరపు నుండి 70 మంది సోదరులు ఉన్నారండి. ఆటో సోదరులు ఒకరి దగ్గర చేయి చాపకుండా ఎప్పుడు దాకా కూడా కష్టంగా శ్రమించి ఏదో పిల్లల్ని చదివించుకోవడం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఏదో పిల్లల్ని అలా సాగనంపుగా ఉన్నామండి ఇప్పుడు దాకా. కానీ ఈ ఆగస్టు 15 నుండి బస్సులు ఫ్రీ ఎక్కడం వల్ల మా ఆటో సోదరులకి సాయంత్రం ఇంటి దగ్గరకి మా పరిస్థితి పిల్లలకి చెప్పుకుంటేనే మాకే సిగ్గుగా ఉందండి. అటువంటి పరిస్థితి ఏర్పడిందండి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆటో సోదరులందరూ కూడా గతంలో కూటమి ప్రభుత్వానికి ఎంతో సహకరించారు. సహకరించిన పాపానికి ఈ రోజు మా ఆటో సోదరులు పట్టుకొట్టి 5 లక్షల మంది జనాభాని రోడ్డు పడారు. ఒక్కొక్క కుటుంబంలో 4 రోడ్లు ఉంటాయండి. అయ్యా కూటమి మీరు గమనించండి, మా ఆటో సోదరులు ఆవేదన మీరు కానీ రద్దు చేయకపోతే ఒక్కొక్క కుటుంబం 5 లక్షల మంది రోడ్లు పడ్డారు. వాళ్ళ బాధలు మీరు అర్థం చేసుకుని తక్షణమే బస్సు రద్దు చేయండి. లేదు ఒక ఆటో డ్రైవర్కి 10,000 రూపాయలు ఇవ్వండి. మీరు సంవత్సరానికి 10,000 వద్దు, రోజుకి 20,000 రూపాయలు ఎవరు తీసుకుంటారండి? మీరు 10,000 రూపాయలు ఇచ్చే మాకు వద్దు. కాదు, మీకు ఏమైనా ఆటో డ్రైవర్ మీద ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఉంటే, ప్రజల మీద గౌరవం ఉంటే మా ఆటో డ్రైవర్ని న్యాయం చేసి ఈ యొక్క నెలకు 10,000 రూపాయలు చొప్పున మా ఆటో డ్రైవర్కి ఇవ్వండి. సంవత్సరాలు 10,000 ఇస్తే 26 రూపాయలు ఆరు తీసుకుంటారని మీరు ఇచ్చే డబ్బులు మాకు వద్దని మేము సదౌర్యంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీకు ఏమైనా ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఉంటే ప్రజల మీద ఉచిత పథకం చేసేసి ఉచిత వైద్యం, ఉచిత విద్య ఇవ్వండి. మీకు ఏమైనా ప్రజల మీద ప్రేమ, గౌరవం ఉంటే అదే మీకు ఓటు గురించి తెలిసిన విషయం. తక్షణమే మీరు అమలు చేయకపోతే ఇది ఈ రోజు కాదు, అమరావతిలో భారీ ఎత్తున పెద్ద ధర్నా చేసే అవకాశాలు కాబడతాయి. ఇది మీ గవర్నమెంట్ కి వచ్చి పంచాయతీ కూడా ఇది ఒక మీకు గుణపాఠం ముందే తెలియజేస్తున్నాను. నా పేరు పిల్లి పురుషోత్తముడు, మాధవ సన్నాం సూర్యుని చెప్పి ఎప్పుడైనా సూర్యుని ఎక్కడికైనా సరే రాగలరు. ఆటో గారిని మాధవాన్ని శ్రీ లక్ష్మీ గణపతి ఆటో కార్మికులు ఐక్యత. అలాగే విశాఖపట్నం.
Reporter Padala Ramesh, Madhavapatnam, BR9 TV.